Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు పిల్లల కోసం ఇలా జంతికలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. మనం రెగ్యులర్గా చేసుకునే జంతికల్లా కాకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి సూజీ రవ్వతో చేసుకునే ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా క్రిస్పీగా వస్తాయి, అస్సలు నూనె అనేది పీల్చుకోవండి. ఇక్కడ సౌండ్ వింటుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఒక మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వకి రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను నేను ఇక్కడ. తరువాత మనకి పాల మీద మేగడ తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కను నేను ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు బటర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి కలర్ కోసం కొంచెం పసుపు అండ్ అలానే టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అండ్ అలానే బాగా అరగటం గురించి వామ్ అండి. వామ్ ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో దీంట్లోకి ఒక చిన్న బౌల్తో బౌల్డ్ నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు అనేవి హెల్త్కి చాలా మంచిది, డెఫినెట్గా వేసుకోండి. అండ్ అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్నాను. మనకి వాటర్ అనేవి మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ ఇందులో వేసేసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు పట్టకుండా మనం నీట్గా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి కలుపుకుంటే మనకి ఇలా దగ్గరకు అవుతూ ఉంటుందండి. మనం దగ్గరకు అయింది కదా అని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయకుండా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకున్నానండి. నాకైతే ఇక్కడ కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల బియ్యపిండి వేసుకుంటున్నానండి, పొడి బియ్యపిండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అంటే ఇందాక మనం వేసిన సాల్ట్ ఓన్లీ రవ్వకి మాత్రమే, ఇప్పుడు పిండికి సరిపడేట్టుగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మీరు చేత్తో అయినా లేదు అనుకుంటే గరిటతో అయినా మీకు ఎలా వీలైతే అలా ఈ రవ్వ ఇంకా బియ్య పిండి రెండు కలిసిపోవాలండి. కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. నేను కొంచెం చల్లారిన తర్వాత చేయి పట్టి కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండిని చపాతీ పిండిలాగా, అంటే జంతికల పిండి ఎలా అయితే కలుపుకుంటామో రెగ్యులర్గా అలానే కలిపేసుకోవాలండి. వేడి నీళ్ళు ఏం కాదండి, ఇవి చలి నీళ్ళే వేసుకున్నాను. చూడండి, పిండిని సాఫ్ట్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందో పిండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పిండిని రౌండ్గా బాల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలాంటి ఒక జంతికల గొట్టం తీసుకొని దాన్ని ఈ విధంగా ఫిట్ చేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ దానికి పట్టే విధంగా మనం చేసుకోవాలన్నమాట. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఈ షేప్ తీసుకున్నాను. వీడియో క్లిప్పింగ్ అనేది కొంచెం అటు ఇటు అయిందండి. ఈ క్లిప్పింగ్కి మాత్రమే అలా వస్తుంది. నేను ఇద్దరు చిన్న పిల్లలతో వీడియోస్ చేస్తూ ఉంటానండి. పిల్లలు విసిగించడం వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యి ఈ విధంగా షూట్ చేశాను. ఇప్పుడు ఈ పిండి మనకి పిండి సరిపడినంత గొట్టంలో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. లేదంటే పొడి బారిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఫిట్ చేసేసుకోవాలండి. జంతికల గొట్టంని ఫిట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నేనైతే ఈ విధంగా రౌండ్గా జంతికలా వేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఇలా పొడవుగా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకొక షేప్తో డైరెక్ట్గా ప్యాన్లో అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఒక ప్లేట్ మీద వేసుకుంటున్నాను, మంచి షేప్ అనేది వస్తుంది కాబట్టి. చూడండి, సైడ్స్ అనేవి వేలబడకుండా మనం లోన వేసి ఈ విధంగా నొక్కుకున్నట్టయితే కొంచెం జంతిక అనేది మనం ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటుందండి. ఇక్కడ ఇదే విధంగా నేను ఇంకొక జంతికను కూడా మీకు వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను కొన్ని జంతికలు వేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఫ్రై మనం ఇందాక వేసి పెట్టుకున్నాం కదండి, ఆ జంతికలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. వాటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటాయండి సూజీ రవ్వ జంతికల్ని ఒకసారి ట్రై చేయండి. మనం సూజీ రవ్వ మనకి ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది, బియ్యపిండి కూడా అవైలబుల్గానే ఉంటుంది కదండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ప్లేట్లోంచి తీయడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే చూడండి, గరిటలో వేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ప్లేట్ ప్లేట్ని ఈ విధంగా టర్న్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఎలా అయినా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే డైరెక్ట్గా ప్యాన్లోనైనా కూడా వేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా సూజీ రవ్వతో జంతికల్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అంతేనండి, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.